అల్లూ అర్జున్ మీద తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఎందుకంత కోపం? అసెంబ్లీలో అంత ఆక్రోశం ఎందుకు ఎల్లగక్కారు? అరెస్టు చేసి ఇంత సీరియస్ యాక్షన్ ఎందుకు తీసుకున్నారు? ఆయనకు ప్రత్యక్షంగా సంబంధం లేని కేసు విషయంలో తన మీద పెట్టిన నాన్ బెయిలబుల్ సెక్షన్ల మీద హైకోర్టు కూడా ఆశ్చర్యపోయింది. కావాలని శుక్రవారం అరెస్ట్ చేసి నెక్స్ట్ 2 రోజులు బెయిల్కి కూడా పోకుండా జైల్లోనే ఉంచాలి అని చెప్పి ఇంత కక్ష ఎందుకు అని రకరకాలుగా చర్చ జరిగింది. ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చెప్పుకుంటూ వచ్చారు. బట్ తాజాగా వీకెండ్ కమెంట్స్ వారాంతపు పలుకులు రాసినటువంటి రేవంత్ రెడ్డి గారి స్నేహితులు, ఆ తెలుగుదేశం పార్టీ మీడియా అధినేత ఉన్నారు కదా వారాంత పలుకులు, ఆయన కారణం చెప్పారు క్లియర్ కట్గా. కారణం ఏంటి అన్నది అందరికంటే ఎక్కువ ఈయనకే తెలిసి ఉండొచ్చు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి ఎంత స్నేహితుడో తెలుసు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత నేరుగా ఆయన ఇంటికి వెళ్ళారు. ఈయన ఇంటికి వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చి వచ్చారు. ఈయన రేవంత్ రెడ్డి గారి ఇంటికి కాదు, రేవంత్ రెడ్డి గారు ఈయన ఇంటికి వెళ్ళి. సో వాళ్ళకి ఆ సాన్నిహిత్యం ఉంటుంది. సో కారణం కూడా ఆయనకే బాగా తెలిసి ఉంటుంది. ఈరోజు వీకెండ్ కమెంట్స్లో చెప్పారు ఏమంట, ఆ పుష్ప 2 సినిమా ఈవెంట్లో రేవంత్ రెడ్డి గారి పేరు టక్కని అల్లు అర్జున్కి గుర్తుకు రాలేదట, తడబడ్డాడట. ఈ క్రమంలో దాని మీద బాగా ట్రోలింగ్ జరిగింది, రేవంత్ రెడ్డి మీద ట్రోలింగ్ జరిగింది. సో అప్పుడు రేవంత్ రెడ్డి గారి సన్నిహితులట అల్లు అర్జున్కి చెప్పారట, దాని మీద క్షమాపణలు చెబుతూ ఒక ట్వీటో ఒక వీడియోనో రిలీజ్ చేయమని చెప్పారట. ఈయనే చెప్పారు, రాసుకుంటూ వచ్చారు. ఇంత చిన్న చిన్న విషయాల మీద కూడా అంత పెద్ద సీరియస్ అవుతారా? అవునండి, అయ్యారంట, అయ్యి ఉండొచ్చు, మనం చెప్పలేము కూడా. ఎందుకంటే పాలకులకు హుందాతనం ఎక్కడుంది, ఆటిట్యూడే కానీ మెజారిటీగా అందరికీ ఉంటున్నది. సో రేవంత్ రెడ్డి గారి సన్నిహితులు అల్లు అర్జున్కి చెప్పారట, ఒక వీడియో రిలీజ్ చేయి, లేకపోతే అది ఒక పోస్ట్ పెట్టు, అది క్షమాపణ చెబుతూ ముఖ్యమంత్రి గారి పేరు మీకు టక్కని గుర్తుకు రానందుకు అని. అల్లు అర్జున్ పెడచెవిన పెట్టాడట. సో దాని మీద రేవంత్ రెడ్డి కోపంతో రగిలిపోయాడు. సంధ్యా థియేటర్ ఘటన సీన్ దొరికింది, ఆ ఘటన దొరికింది, ఇంకంతే. అరెస్ట్ చేసి ఏకంగా జైల్లోనే ఉంచేసి మళ్ళీ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ గారిని పిలిపించి గంటలు గంటలు విచారణ చేస్తూ ఉన్నారట. సో ముఖ్యమంత్రి గారి ఈగోను సాటిస్ఫై చేసుకోవడం కోసం అన్నది వీకెండ్ కమెంట్స్ ఆయన రాసుకుంటూ వచ్చినటువంటి కారణం. బహుశా ఇదే కావచ్చు. నాకు తెలిసి చిన్నపిల్లలు 5వ తరగతి 6వ తరగతి చదివే పిల్లలు కూడా ఇలా చిన్న చిన్న విషయాలకు అంత కక్ష సాధింపుగా పోరేము, అంత పట్టింపులు చూసి చూడనట్లు వదిలేస్తారు, ఏముంది. కానీ అది ఆ కారణం చేతనే ఇంతవరకు వచ్చింది అని దానికి సామెత కూడా చెప్పారు. ఏమంట, కడవంత గుమ్మడికాయ ఇంత కత్తికి తలొంచినందట ఏదో అన్నారు. ఈయన పెట్టిన హెడ్డింగ్ కూడా ఏందనుకున్నారు, తారలు దిగి వచ్చిన వేళ అంట. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తారలు పోతే జగన్కి బలుపు, జగన్కి అహంకారం, జగన్ రాజు అనుకుంటున్నాడు, అది ఇది, సినిమా వాళ్ళంటే అంతలోకువ, వాళ్ళ ఇమేజ్ ముందు జగన్ ఎంత, రకరకాలుగా. మళ్ళీ రేవంత్ రెడ్డి దగ్గరకు వచ్చేసరికి రేవంత్ రెడ్డి పొగరు చూపించారు, రేవంత్ రెడ్డి కథ ఏందో చూపించారు. ఎంత సినిమా స్టార్లైనా పొలిటికల్ స్టార్ ముందు దిగదుడిపే. రేవంత్ రెడ్డి నిర్ణయానికి 70% మంది మద్దతు పలికారు. ఏమో వీళ్ళు పోయి అందరి మెదడులో ఒక చిప్పు పెట్టి మెజర్మెంట్ చేశారేమో, 70 మంది మద్దతు పలికారంటే ఎట్లా? ఏముండదు, ఏదో చూసేవాడు నమ్మేవాడు పోతూ ఉంటారు కదా. ఈ వీధి నువ్వు చూసే వాళ్లకు నమ్మే వాళ్లకు ఏమన్నా కాసింత సిగ్గుండి అర్థమవుతుంటుందా? అరే మరి అప్పుడు జగన్ విషయంలో అలా, ఇప్పుడు రేవంత్ రెడ్డి విషయంలో ఇలా, ఇప్పుడేమో తారలు దిగి వచ్చిన వేళ పొలిటికల్ సూపర్ స్టార్ ముందు వీళ్ళెంత, వీళ్ళ కథ ఎంత, మహా అంటే 2-3 వేల కోట్ల బిజినెస్ కాదు వీళ్ళది, వీళ్ళేం తట్టుకునేది, అహంకారం పనికిరాదు వీళ్ళకు అని సినిమా వాళ్ళ గురించి చాలా దారుణంగా రాసుకుంటూ వచ్చారు. అదే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో సినిమా వాళ్ళని ఆకాశానికి ఎత్తేసి జగన్ ఏమో తిట్టుకుంటూ వచ్చారు. ఎంత నీచమైన జర్నలిజం, ఎంత దారుణమైన అర్రని పాసుగుల్లా. వాళ్ళ తప్పు కాదు, ఎవరిదైనా తప్పు వాళ్ళది కాదు, నమ్ముతారు చూడు జనం, ప్రతిదీ నమ్ముతారు చూడు. వీళ్ళ ఈ డబల్ గేమ్లు, వీళ్ళ సొంత అవసరాలు, ఆర్థిక అవసరాలు, రాజకీయ అవసరాలు, సామాజిక అవసరాలు, ఏవో ఒకటి అన్నింటినీ పరిగణలోకి తీసుకుని వాళ్ళు వాళ్ళ లాభాపేక్ష కోసం ఏది బుద్ధి పెడితే రాసుకుంటూ పోతే అది నిజమని నమ్ముతారు చూడు. ఆ జనం గొప్పలే.